సెప్టెంబర్ 19వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 14 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 70, 80, 90, 100, 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 140 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180, 190, 200 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280 రూపాయల వరకు అయితే పలికాయి. చింతామణి మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 300 టాప్ రేట్ పడింది. 300 రూపీస్, 300 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు లేదు. నిన్న ధరలే ఈరోజు కూడా వెళ్ళాయి.